హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పుష్ప. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా అయితే ఉంటుందండి. మార్నింగ్ టిఫిన్కి అయితే దోశ అయితే వేస్తున్నానండి. కారపొడి చేశాను. ఇంకా దోశ పైన అయితే కారపొడి అయితే జల్లాను. చాలా బాగుందండి దోశ అయితే. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసేయండి. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ వీడియో ఫుల్గా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఇప్పుడు దాకా నా వీడియో చూస్తూ ఆదరిస్తున్న వాళ్ళందరికీ ప్లీజ్ లైక్ చేసి వీడియో కూడా కంటిన్యూ చేయండి. నా వీడియో నచ్చితే కదా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే నాకు ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్రతి వీడియో చూస్తూ. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి అబ్బా. అలాగే మధ్యాహ్నానికి భోజనానికి అయితే సాంబార్ పెట్టానండి. నిజంగా చాలా బాగుంది. అలాగే రోట్లో రుబ్బాను kobbaripachadi కూడా చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది. కట్టెల పొయ్యి మీద అయితే సాంబార్ కాసాను. నిజంగా మా చెల్లందండి, పెళ్లి భోజనంలో వడ్డిస్తారు చూడు అలాగే ఉంది. కానీ నేను చెప్తున్నాను మీకైతేని, నిజంగా ఎప్పుడు కూడా అంత అలా రాలేదు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది సాంబార్ అయితేని. ఒకసారి మీరు కూడా చూసేయండి, నేను ఎలా చేశానో అలాగైతే ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా అలాగే వస్తుంది. చాలా బాగుంది. దోశలు అయితే తినేస్తున్నాను ఇప్పుడైతేని. తర్వాత అయితే పప్పు అయితే కుక్కర్లో నానబెట్టేసుకుంటున్నానండి. సాంబార్కి అయితేని కుక్కర్లో కడిగేసి రెండు మూడు సార్లు కడిగేసుకుని దీంట్లో టమాటాలు అయితే వేసేస్తాను. ఇప్పుడైతే సాంబార్ కాసేస్తున్నాను చూడండి.
హాయ్ అండి, ఇప్పుడైతే సాంబార్ అయితే చేస్తున్నాను. ముందుగా కాయగూరలు అన్నీ కోసేసుకున్నాను. పప్పు అయితే
అదేది నీళ్ళు కొడతాను.
కుక్కర్లో పెట్టేసి ఉడికిచ్చేసానండి. పప్పుని టమాటా వేసి ఉడికిచ్చేసాను, మెత్తగా అయితే చేసేసాను.
ఇదిగో ఏది అది కాదు, అది
చింతపండు అయితే తీసుకున్నానండి, నానబెట్టుకుంటాను. ఎంటీఆర్ మసాలా సాంబార్ పొడి అయితే తీసుకున్నానండి.
లోట అయ్యి
ఇప్పుడైతే కట్టెల పొయ్యి మీద అయితే చేసేద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, వీడియో ఫుల్గా చూడండి.
ఏది ఏది
ఇప్పుడైతే ఎలా ఎలా చేస్తానో మీకైతే చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఆయిల్ వేసుకుందామండి.
తాలింపులోకి దీంట్లోకి కడుగు కడుగయ్యి
కొద్దిగా వేస్తున్నాను తాలింపు సరే, తాలింపు సరుకులు అయితే వేసేసుకుందామండి. నూనె అయితే కాగిపోయింది. ముందుగా అయితే కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే వంకాయ ముక్కలు కూడా, టమాటా, అలాగే వంకాయ, ఉల్లిపాయలు అన్నీ వేసి ఒకసారి తిప్పేసుకుందామండి.
నడు నడు నడు.
ఇవి బాగా మగ్గాలండి. అంతలోకైతే చింతపండు అయితే నానబెట్టేసుకుందాము. చింతపండు అయితే తీసుకున్నాను.
ప్లీజ్ లైక్ చేయండి మర్చిపోకుండా. ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా వీడియో మాత్రం. kobbaripachadi కూడా చేస్తాను, రోట్లో రుబ్బుతాను, అది కూడా చాలా బాగుంటుంది. ఫుల్గా చూడండి, మీకే తెలుస్తుంది. కాయగూరలు అయితే బాగా మగ్గిపోయండి. ఇప్పుడైతే చింతపండు రాసేసుకుందాము, చూపిస్తాను చూసేయండి.
కూర కూరని చెప్పనా చెప్పు
బాగా మగ్గిపోయాయి కదండి.
చెప్పు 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 చెప్పు
ఇప్పుడైతే చింతపండు రసం వేసేసుకుని ఇది కూడా మరిగాక అయితే అప్పుడైతే పప్పు వేసే పప్పు వేసుకుందామండి. అప్పుడైతే టేస్ట్ అనేది బాగుంటుంది.
చెప్పు. సరిగా
చింతపండు రసం అయితే వేసానండి.
అది ఎన్ని తీసుకుంటుంది అలా అనిపించింది అక్కడ
ఇది మరిగాక అయితే పప్పు అది వేసుకుందాము, మళ్ళీ చూపిస్తాను. చింతపండు రసం అదే అయితే బాగా మరిగిపోతుందండి చింతపండు పులుసుది. ఇప్పుడైతే దాంట్లో పప్పు వేసేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకుందామండి, మళ్ళీ చూపిస్తాను.
కొబ్బరి చేసుకుంటున్నాను నువ్వు.
దీంట్లో కొద్దిగా పసుపు అయితే వేసుకుందామండి.
ఒరేయ్, అలా అయిపోయింది. నేను ఎలా తింటున్నా?
మరిగిపోయాక మళ్ళీ అయితే చూపిస్తాను. అదైతే బాగా మరిగిపోతుంది చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో. వాటర్ వాటర్లో స్టైల్ లాగా కనిపిస్తుంది కదా. దీంట్లో అయితే కొబ్బరికాయ తిరుముడు అయితే వేసుకుందాము కొద్దిగాని. చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కొబ్బరికాయ తిరుముడు వేసుకుంటేనే. ఇప్పుడైతే సాంబార్ పొడి కూడా వేసేసుకుందామండి. దీంట్లో అయితే సాంబార్ పొడి అయితే వేసేసుకుందామండి. చాలా బాగా కనిపిస్తుంది కదా, మరిగిపోయిందండి. ఒకసారి అయితే బాగా తిప్పేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు అయితే మరిగించుకుని అయితే దించేసుకుని తాలింపు పెట్టేసుకుందామండి. సాంబార్ అయితే కాయిపోయిందండి. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాము. ఇంకోండి, ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాము. హోటల్లో స్టైల్లా ఉంది కదండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇంకోండి స్మెల్ అయితే ఎదిరిపోయిందండి, సూపర్గా ఉంది. ఆయిల్ అయితే వేసానండి, తాలింపు సరుకులు కూడా వేసేసుకుంటున్నాను.
తాలింపు అయితే పెట్టేస్తున్నాను చూడండి, చాలా బాగుంది. నిజంగా చాలా బాగా వచ్చింది సాంబార్ అయితేని. దాంట్లో కొద్దిగా ఇవన్నీ ఉంటేనే నూనె అయినా ఉందని సాంబార్ కొద్దిగా వేసేసి దాంట్లోనే ఇప్పుడైతే పెట్టేసాను. ఎంత చక్కగా ఉంది నిజంగా, పెళ్ళి భోజనంలో వడ్డిస్తారు చూడండి అలాగే ఉంది, చాలా బాగుంది. మా చెల్లెలు కూడా అలాగే చెప్పిందండి. దాంట్లో కొబ్బరికాయ తిరుముడి ఇవన్నీ వేసాం కదండి, చాలా టేస్ట్ అనేది వచ్చింది.
పచ్చిమిరకాయలతో అయితే పచ్చడి అయితే చేసేస్తున్నానండి. చింతపండు ఇవన్నీ వేపేసుకున్నాము. ఇవైతే నూరేసుకుందాము. తర్వాత అయితే కొబ్బరి కూర అయితే వేసుకుందాము. చింతపండు కూడా దీంట్లోనే వేస్తానండి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర కొద్దిగా వేపేసుకుని పచ్చడి అయితే చేసుకున్నాను. చాలా బాగుంటుంది పచ్చిమిరకాయలతో కూడాను. పచ్చిమిరకాయలు అయితే బాగా నలిపోయింది. ఇప్పుడు అయితే కొబ్బరి తిరుగుడు అయితే వేసేసుకుందాము. సాల్ట్ వేసుకుందామండి. పచ్చడి అయితే అయిపోయింది. ఇంక ఇది నలిగిపోయింది అనుకో తీసేసుకుంటాను. పచ్చడి అయితే అయిపోయిందండి. kobbaripachadi తీసేస్తున్నాను. వేడి వేడి సాంబార్లో వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, టేస్ట్ అనేది చాలా బాగుంది. మొత్తం అయితే తీసేసుకుందాము. రోట్లో రుబ్బితే చాలా బాగుంటుంది కదండి. వేడి వేడి సాంబార్లో గుమ్మగుమ్మలాడే కొబ్బరి పచ్చడి వేసుకుంటే చాలా బాగుంటుంది కదా.
వేడి వేడి అన్నంలో వేసుకుని అయితే తినేస్తున్నానండి. సాంబారు kobbaripachadi చాలా టేస్ట్గా ఉంది. ముందుగా అయితే kobbaripachadi వేసుకుని కొద్దిగా తిని సాంబార్ అయితే వేసుకుంటున్నాను చూడండి. నిజంగా చాలా బాగుంది, నేను చెప్పలేనంత బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో వేసుకుని అయితే తినేస్తున్నాను.
చాలా అంటే చాలా బాగుంది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్. నా వీడియో చూసినందుకు thanks.